వాడు.
ఆంటీ, మరి బ్రాహ్మిన్స్కి ఒక శాపం వచ్చిందంట కదా, ఏంటి, ఎందుకు చెప్పరా?
ఓం మాత్రే నమః. అవునమ్మా, బ్రాహ్మణులకి ఒక శాపం వచ్చింది. ఎందువల్లంటే నీకు గౌతమ మహాముని తెలుసు కదా, ఆ కథ విన్నావా?
ఆ, అవి
అహల్య గౌతమ మహాముని విన్నావు కదా.
తిన్నా, విన్నా విన్నా. ఆ.
ఒకప్పుడు ఆయన ఉండే ప్రదేశాల్లో ఒక ప్రదేశంలో కరువు కాటకాలు సంభవించాయి. అసలు ఎక్కడా నీరు లేదు, పంటలు లేవు, ఏమీ లేవు.
ఉమ్, ఉమ్,
గౌతముడు అతని భార్య కొన్ని వేల ఎకరాల్లో ఎక్కడి నుంచో నీళ్లు తెచ్చి పంటలు పండించి అన్ని పుష్పాలు, ఫలాలు, ధాన్యాలు, అన్ని రకాలమైనవి పంటలు పండించి అక్కడ వచ్చి అనాప్తులైన మునులను, ఈ మునికి బాలులను, మునిపట్లు వీళ్ళందరూ వస్తే వాళ్ళకు వండి వార్చి పెట్టేది ఇలా అనసూయ.
ఉమ్, ఆ, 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 ఉమ్,
అలా చేసేవారు. చేస్తుంటే వీరి సంపద చూసి
ఉమ్, ఉమ్,
కన్నుగుట్టి అసూయాపరులైన మునిపత్నులు ఏం చేశారంటే ఒకసారి భార్య భర్తలకి వారి గురించి వ్యతిరేకంగా చెప్పారు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ. ముని వాళ్ళ ఆ,
గౌతముడు గౌతముడు అహల్య గురించి వ్యతిరేకంగా చెప్పి వారికి చేత గణపతి హోమం చేయించారు.
ఆ, ఆ,
అప్పుడు గణపతి అందించి ఆవిర్భవించి అడిగాడు, ఏం చేయాలంటే గౌతముడికి అతని భార్యకి చాలా
ఆ, ఆ, ఆ. శిక్ష.
కాదు, చాలా గర్వము పెరిగింది.
ఆ, ఉమ్,
వాళ్ళు మమ్మల్ని ఎవరిని లెక్క చేయట్లేదు, మమ్మల్ని చాలా హీనంగా చూస్తున్నారు, అందుకు వాళ్ళకి శిక్ష పడాలి అన్నారు.
ఆ, ఉమ్,
అప్పుడు వినాయకుడు ఏమన్నాడు, అయ్యో అతను మీకోసం ఆహారం పండించి ఆహారం పెట్టి అతని కుండలి నుంచి నీరు తెచ్చి, అతని కుండలి ఉంచిన గౌతమి కుండం అని ఉంది, అక్కడి నుంచి నీరు పంపించి మీకు మిమ్మల్ని ఇన్ని విధాలుగా అనుకుంటే ఎవరైనా అపకారికే ఉపకారం చేస్తారు, అలాంటిది ఉపకారికి అపకారం చేస్తారా మీరు అని చెప్పి అంటే, మా కాదు, మాకు నువ్వు ప్రత్యక్షమయ్యావు, మాకు ఇవ్వగలిగితే ఇవ్వు అనేటప్పటికి మీరు చేసిన పూజకి నేను ఇవ్వాలి కదా, నువ్వు మీరు ఆ విషయం చేసినా కూడా అతనికి మంచిదే అవుతుంది అని చెప్పేసి అతనికి ఇచ్చేశారు, వరం ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ. ఉపకార ఆ, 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 ఆ,
ఆ ముసలి ఆవును సృష్టించాడు.
ఆ,
ఆ ముసలి ఆవు వీరి పంట పొలాలు ఉన్నాయి కదా, అది గౌతముడి పంట అహల్య పంట భూముల్లో
ఆ, ఆ, ఆ,
వెళ్తోంది, తినేస్తోంది నేను.
ఆ.
అప్పుడు దర్భతో, దర్భ అంటే తెలుసు కదా, గడ్డిపోత, సన్నటి గడ్డిపోతతో దర్భతో దర్భని ఇలా విసిరాడు ఆవు మీదకి.
తెలుసు తెలుసు. ఆ, తెలుసు. ఆ.
ఆవు కింద పడి మరణించింది.
అంత గడ్డి విసిరితేనే చనిపోయింది.
చనిపోయింది. మరణిస్తే అతను వెంటనే గోహత్య మహాపాతకం, అన్ని పాతకాల్లోకి ఎక్కువ పాతకం, చాలా బాగా దుఃఖిస్తున్నాడు.
ఆ! ఆ!
ఆ వెళ్ళి భార్య కూడా దుఃఖిస్తుంది.
హ్మ్.
అంతట్లో ఈ మునిపుత్రులు వచ్చి ఏమి జరిగింది, ఎందుకు ఏడుస్తున్నారని అడిగారు. ఏమి తెలియట్లేదు.
ఆ!
ఇలా ఆవుని నా దర్భ విసిరినంత మాత్రానే ఆవు మరణించింది అంటే, నువ్వు గోహత్య చేశావు, నువ్వు ఇంకా మునుల్లా చేయవలసిన పనులు చేయడానికి వీల్లేదు, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడానికి వీల్లేదు, నువ్వు అసలు ఇక్కడ ఉండడానికే వీల్లేదు అని అంటే, అలా నన్ను ఏం చేయమంటారంటే జలాన్ని తెప్పించి గోవు ముందు పోనించి పంపించన్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
తపస్సు చేశాడు అతను. బాగా తపస్సు చేసి గంగానది నుంచి ఒక పాయ తెప్పించి ఈ గోవు మీద ఆ గౌతముడు తెప్పించాడు కాబట్టి ఆ పాయకి గౌతమి అయింది.
హ్మ్. హ్మ్.
ఆ పాయ, ఆ పాయమ్మట దీని నుండి ఆవు మీద నుంచి
అచ్చా! పారేటారు. ఆ!
పరంమించి పంపించారు.
ఆ!
అప్పుడు గోదావరి అని పేరు వచ్చింది ఆ నదికి. గౌతమి నదికి గోవు మించి నీరు పోవడం వలన గోదావరి అని వచ్చింది.
పోయింది కాబట్టి అచ్చా! ఆ!
అలాగా అప్పుడే ఈ పాపం పోవడానికి ఇంకా ఏమన్నా కావాలంటే 108 సార్లు గాయత్రి బ్రాహ్మణులకు అందరికీ అదే పాపం అన్నమాట. బ్రాహ్మణులకు పాపం వచ్చింది.
ఆ!
గౌతముని ఇలా చేయడం వల్ల బ్రాహ్మణులకు పాపం వచ్చింది. ఒక ముని పాపం వచ్చేటప్పటికి మేమేం చెయ్యాలి అని అడిగితే 108 సార్లు గాయత్రి మాతను జపించాలి.
శాపం. ఆ! ఆ!
జపిస్తే మీ ఏ బ్రాహ్మణుడైతే ఉదయమే 108 సార్లు గాయత్రి మాతను జపిస్తాడో, జపం చేస్తాడో అతనికి పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి వరమిచ్చాడు గౌతముడు.
ఆ! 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 ఆహా!
అది కథ.
గౌతముడిచ్చాడా? గౌతముడిని అవును.
గౌతముని ఆవు ఉంది కదా, ఆవు అది చేసి ఆ పాతకం వీళ్ళకే చుట్టుకుంది కదా, మునులకి.
అవును. అచ్చా! మునులకి చుట్టుకుంది.
ఆ తప్పు చేశారు కదా, ఆ మునులకు చుట్టుకుంది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అందుకని వాళ్ళు
వాళ్ళొచ్చి అడిగారు గౌతముని ఏం చేయాలా?
అడిగారు, ఈ నీరు అది తెచ్చి అతని పాపం పోగొట్టుకున్నాక అంత గొప్ప మహామునని అడిగితే అప్పుడు చెప్పాడు అన్నమాట.
ఆ!
108 సార్లు ఏ బ్రాహ్మణుడైతే పొద్దున్నే గాయత్రి మంత్రాన్ని జపిస్తాడో అతనికి ఏ పాపాలు అంటమని చెప్పాడు.
ఆ! అంటే గౌతముడు నీరు తెప్పించి ఆ పాపాన్ని తుడిపేసుకున్నాడు. అది వచ్చి మునులకి వాళ్ళ వల్లే కదా అయింది కాబట్టి మునులకి చుట్టుకుంటే వాళ్ళు వచ్చి గౌతముడిని అడిగితే ఏం చేయాలి అని ఇది గాయత్రి మంత్రం 108 సార్లు రోజు.
ఏ బ్రాహ్మణుడైతే జపిస్తాడో ఆ బ్రాహ్మడికి ఎట్టి విధమైన పాపాలు అంటుకోవు.
ఓకే, అదనమాట బ్రాహ్మణులకి వచ్చిన శాపము దాని విముక్తి.
శాపము దాని విముక్తి.
ఇది ఎంతమందికి తెలుసండి? నేనైతే ఫస్ట్ టైం విన్నాను. నా అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. Thank you aunty.